అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
చేసిన పాపానికి ఫలితం కనిపించింది. ఇకనైనా మారుతుంది అనుకుంటే మన పొరపాటే. పాకిస్తాన్ తన నీచమైన బుద్ధి ప్రదర్శిస్తూనే ఉంది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఉగ్రవాదులను భారత్ చంపేస్తే పాక్ మాత్రం భారత పౌరుల ప్రాణాలు తీసేస్తోంది. చిన్నారులపై కూడా తూటాల వర్షం కురిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్ను జీర్ణించుకోలేక బార్డర్లో విచక్షణారహితంగా కాల్పులకు తెగబడుతోంది పాకిస్తాన్. వాస్తవాధీన రేఖ వెంట కుప్వారా, బారాముల్లా, ఉరి, అఖ్నూర్ సెక్టార్లలో పాక్ రేంజర్లు కాల్పులు చేస్తున్నారు. నిన్నటి నుంచి ఆ దేశం జరుపుతున్న కాల్పుల్లో పదిహేను మంది భారత పౌరులు మృతి చెందగా యాభై మంది వరకు గాయపడినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఇక మృతుల్లో నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. మృతులతో పాటు గాయపడ్డ వారంతా పూంచ్ జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. ఈ కాల్పుల్లో దినేష్ కుమార్ అనే ఓ ఆర్మీ జవాన్ కూడా అమరుడయ్యాడు. పెహల్గాం ఉగ్ర అటాక్ తర్వాత భారత్ దాడి చేస్తుందని ముందే పసిగట్టిన పాక్ కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ వస్తోంది. ప్రతిరోజు భారత్పై కాల్పులు జరుపుతోంది. బుధవారానికి ముందు చిన్న ఆయుధాలు, ఆర్టిలరీ తుపాకులతో దాడి చేసిన పాక్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా భారత్ మెరుపు దాడులు చేసిన అనంతరం మరింత రెచ్చిపోతోంది. బుధవారం అర్ధరాత్రి తర్వాత కర్నా సెక్టార్లోని పౌర ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని షెల్లు, మోర్టార్లను ప్రయోగిస్తోంది. సాధారణ నివాస ప్రాంతాలే లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులకు పాల్పడుతోంది. పాక్ సైన్యం కాల్పులకు భారత్ ధీటుగా జవాబిస్తోంది. వారికి తగిన గుణపాఠం చెప్తోంది. కుప్వారా, రాజౌరి, పూంచ్ సెక్టార్లలోని పాకిస్తాన్ ఆర్మీ పోస్టులపై దాడి చేస్తోంది. భారత్ చేసిన దాడిలో పాక్ సైనికులు కూడా మరణించినట్టు సమాచారం. ఇరు సైన్యాల కాల్పులతో బోర్డర్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సరిహద్దు గ్రామ ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. కొందరు బంకర్లలో ఆశ్రయం పొందుతున్నారు. ఈ కాల్పులు పూంచ్ సెక్టార్కు మాత్రమే పరిమితమయ్యాయి. ప్రాణ నష్టం సైతం అక్కడే ఎక్కువగా జరిగిందని అధికారులు వెల్లడించారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దు జిల్లాల్లో విద్యా సంస్థలను ప్రభుత్వం మూసివేసింది.
మరోవైపు జమ్మూ కాశ్మీర్లో ముష్కరుల కోసం వేట కొనసాగుతోంది. ఉగ్రవాదుల కోసం భద్రతా సిబ్బంది, పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ మేరకు అనుమానితుల నివాసాల్లో పోలీసులు ముమ్మరంగా సోదాలు నిర్వహించారు. పహల్గాం దాడి అనంతరం ఇప్పటి వరకు వందకు పైగా అనుమానిత ఉగ్రవాదులు వారి అనుచరుల ఇళ్లలో తనిఖీలు చేసినట్లు పోలీసులు తెలిపారు. బుధవారం ఒక్కరోజే ముప్పైకి పైగా ప్రాంతాల్లో సోదాలు చేసి పలువురిని అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం.